బదరీనారాయణ పాదాల కింద పడి ఎండుటాకులు విరిగిపోతూ చప్పుడు చేస్తున్నాయి. చీకట్లో మిణుకు మిణుకుమని మిణుగురులు ఎగురుతున్నాయి. కీచురాళ్ల మోత. కొన్ని కుక్కలు ఆహారం కోసం అక్కడ తచ్చాడుతున్నాయి. అవి బద్రీనారాయణ చూసి మొరగడం లేదు, తోకలు ఊపుతూ పక్కకి తొలగిపోతున్నాయి. అంటే వాటికి సైతం ఆయన బాగా సుపరిచితుడే ఉండాలి. దాన్ని బట్టి అర్థమవుతోంది తరచుగా బద్రీనారాయణ శ్మశాన వాటికలోకి దేనికోసమో వస్తాడని. ఆ కుక్కలు తనని పసిగడితే మొరుగుతాయి, వెంటబడతాయి. అదీకాక తను ఆయన కళ్ళబడే ప్రమాదం కూడా ఉంది. దూరంగా ఏ మూలనుంచో ఓ నక్క ఊళ వేసింది. మరుక్షణం ఓ తీతు వికృతంగా అరిచింది. దాంతో చెట్ల కొమ్మలపై నిద్రిస్తున్న పక్షులకి నిద్రాభంగమై ఒక్కసారిగా రెక్కలాడ్చి కోకోలాడ్డం మొదలుపెట్టాయి. బద్రీనారాయణ చితి దగ్గర ఆగాడు. చితి వెలుగు ఆయన మొహం మీద పడి శ్మశాన వాటికలోని పిశాచగణాల్ని గడగడలాడించడానికొచ్చిన మహామాంత్రికుళ్లా కనిపిస్తున్నాడు. అతని ఆకృతిని చూసి భయపడి శ్మశానంలో పిశాచాలన్నీ దాక్కున్నాయేమో అనిపించింది రవిచంద్రకి. చేతిలో కర్రతో చితిని పొడుస్తున్నాడు బద్రీనారాయణ. ఖాళీ కాలని శవాన్ని సక్రమంగా దహనమయ్యేందుకు ఆయన చేస్తున్న ప్రయత్నం అది. కాటికాపరి దగ్గరుండి నిర్వహించాల్సిన పనిని బద్రీనారాయణ చేస్తున్నాడు. వాడెక్కడో కళ్ళు తాగి పడుకుంటాడు. బద్రీనారాయణ చెట్టు పక్క నుంచి ముందుకు సాగిపోతున్నాడు. ఆయన్ని దాటుకుని ముందుకు వెళ్లడం అతనికి సాధ్యం కాని పని. ఆయన తనకంటే ముందే ఇల్లు చేరి తను లేకపోవడం గమనిస్తాడు. ముసలాడు మళ్ళీ ఏం గొడవ చేస్తాడో. అసలే తనంటే కోపంగా ఉన్నాడు. ఆ చీకట్లో తను త్వరగా వెళ్లలేడు. దారిలో అన్నీ గోతులు గుంటలు. అలవాట్లేని దారి కావడంతో వేగంగా నడవలేడు. వచ్చేటప్పుడే ఆ విషయాన్ని గమనించాడు రవిచంద్ర. చేతిలో టార్చుంటే బాగుండేది. మరుక్షణం తన తెలివి తక్కువతనానికి అతనికే నవ్వొచ్చింది. దీపంతో తను ఆయన్ని వెంబడిస్తే తనని చూడ్డా? అందులో ఆవులిస్తే పేగులు లెక్కబెట్టగల దిట్ట బద్రీనారాయణ. రవిచంద్ర కదలకుండా అక్కడే నిల్చున్నాడు. ముందుకు సాగిపోయిన బద్రీనారాయణ మాత్రం చీకట్లో కలిసిపోయాడు. ఏం జరిగినా ధైర్యంగా ఎదుర్కోవడానికే రవిచంద్ర నిశ్చయించుకున్నాడు. ఆ సమాధి దగ్గరికి వెళ్లి చూడాలని నిశ్చయానికొచ్చాడు. అసలు అంత రాత్రివేళ ఆ సమాధి దగ్గర ఆయనకేం పని? తాడో పేడో తేల్చుకోవాలి. సిగరెట్ వెలిగించాడు. బద్రీనారాయణకి తెలియకుండా వచ్చినా ఆయన ఉనికిలో అంతసేపు భయం అనేది తెలీదు. ఇప్పుడు అతను ఎంత ధైర్యాన్ని కూడదీసుకున్నా గుండెల్లో గుబులు ప్రారంభమైంది. మెడికల్ విద్యార్థిగా ల్యాబొరేటరీలో మానవ శరీరాలను కోసి ఎనాటమీ తెలుసుకున్న డాక్టరే అయినా కాలుతోన్న చితిని చూసి ఆ చితిలోంచి సగం ఖాళీ కాలని శవం లేచి కూర్చోవడం ఇప్పుడు అతని శరీరం జలదరింపు కలిగించింది.
శ్మశానమంతటా అక్కడక్కడ విసిరేసినట్టున్న సమాధులు, తెంపి పడేయగా ఊడిపోయిన పూలదండలు, పాడికట్టిన కర్రలు, ఎముకలు, కపాలాలు. శ్మశానం అంటే చాలామందికి భయం. దగ్గర బంధువులు పోయినా కూడా పొలిమేర వరకు వెళ్లి వెనుతిరుగుతారే తప్ప శ్మశానంలో కాలు పెట్టరు కొందరు. తల్లిదండ్రులు ఉన్నవారు, భార్య గర్భవతైన వాళ్లు వెళ్లకూడదంటారు. శ్మశానం స్త్రీలకి పసిపిల్లలకి నిషేధ స్థలం అని చెప్తారు. కానీ ఆ ఆచారాలకు అతీతంగా తెలంగాణలో స్త్రీలు, గర్భవతులు పిల్లల్ని చంకలో పెట్టుకుని పెద్ద చిన్న అందరూ, ఆఖరికి భర్త చనిపోయిన స్త్రీలు కూడా శ్మశానానికి వెళ్లి భర్త అంతిమక్రియల్లో పాల్గొంటారు. ఆఖరి ప్రయాణం మనిషిది అక్కడే. అక్కడ పేద గొప్ప తారతమ్యం ఉండదు. మట్టిలో మట్టిగా కలవాల్సిందే. గొప్పవాణ్ణి గంధపు చెక్కలతో దహనం చేసినా, లేనివాణ్ణి కట్టెలతో పిడకలతో దహనం చేసినా అయ్యేది మట్టే. నిజానికి అలాంటి శ్మశానాన్ని చూసి భయపడాల్సిన పనిలేదు. అది దేవాలయం కంటే పవిత్రమైంది. రవిచంద్ర మెల్లగా అడుగులు వేశాడు. ఎంత మనసుని దిటవపరుచుకున్నా కాలుతోన్న చితి పక్కకి వచ్చేసరికి అతనికి ఒళ్ళు జలదరించింది. క్షణం ఆగాడు. చేతిలో సిగరెట్ వెలుగుతోంది. ఓ గుడ్లగూబ అతని తలపై నుంచి వికృతంగా అరుస్తూ రివ్వున ఎగిరింది. అతని గుండె చప్పుడు అతనికే స్పష్టంగా వినిపిస్తోంది. ఆ చితిలో కాలిపోయింది ఆడా మగా ఎవరైతేనేం అగ్నిదేవుడి కరుణతో పునీతమవుతోంది దహించబడ్డ కాష్టం. కాలికింద ఏదో పడి టప్పుమని శబ్దం చేసింది. ఉలిక్కిపడ్డాడు. ఒంటిపైన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఒక పక్క చల్లని గాలి వీస్తున్నప్పటికీ అతని నుదిరంతా చెమటలు పోస్తున్నాయి. నిర్మానుష్యంగా ఆ నీరవ నిశీదిలో మరుభూమిలో ఒంటరిగా అతను. లేనిపోని రిస్క్ని ఇన్వైట్ చేస్తున్నానా అనుకున్నాడు రవిచంద్ర. ఆ అర్ధరాత్రి వేళ ఒంటరిగా అక్కడ తను ఏం చెయ్యాలి? వెళ్ళిపోయి మర్నాడు వచ్చి చూస్తే తనని వెంటాడే ప్రేతాత్మేది? తనని పలకరించదే? నీతోనే ఉంటానంది, మరి ఏది? ధైర్యాన్ని కూడదీసుకుని బదరీనారాయణ ఏ సమాధి దగ్గరికి వెళ్ళాడో ఆ సమాధి దగ్గరికే వెళ్ళాడు రవిచంద్ర. రెండు కుక్కలు అతన్ని చూసి మొరగడం మొదలుపెట్టాయి. రవిచంద్ర వాటిని అదిలించాడు. కాని అవి కదలడం లేదు. ఏదన్నా రాయి తీసి విసరాలి. కింద కొంగి చేత్తో తడిమాడు. ఏదో పెద్దగా చేతికి తగిలింది. దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. దాన్ని కుక్కలపై విసరబోతూ చూశాడు. మానవ కపాలం. అంతే, చేతిలోంచి అది కిందకి జారిపోయింది. మనిషిగా జీవించినప్పుడు ఆ పుర్రె రక్తమాంసాలతో నిండి మృదువైన చర్మంతో కప్పబడి అందంగా కనిపించిన ఆ మొహం ఇప్పుడు వికృతంగా గుంటలు పడి బోసిగా కనిపిస్తోంది. అదే జీవితం. వైరాగ్యం అంటే శ్మశానంలోనే మనిషి కలగాలి.
రవీంద్ర మరో సిగరెట్ వెలిగించాడు. మామూలుగా కట్టిన తులసికోటలా ఉంది ఆ సమాధి. తెల్లసున్నం వేసుంది. అగ్గిపుల్ల గీసి చూశాడు. ఆ సమాధిపైన రాతి పలకుండాల్సిన చోట ఖాళీగా ఉంది. ఒక్కసారిగా అతను నిర్వీర్యుడైపోయాడు. సమాధిపైనుండే రాతి పలకను బట్టి ఆ సమాధి ఎవరిదో తెలుసుకోవాలనుకున్నాడు రవిచంద్ర. ప్రయత్నం ఒక్కసారిగా విఫలమయ్యేసరికి నీరసమొచ్చేసింది అతనికి. ఆ సమాధి కొత్తగా కట్టింది కాదు, చాలా ఏళ్లు గతించినట్లు తెలుస్తోంది. రవిచంద్ర చుట్టూ చూశాడు. చీకటికి అలవాటు పడిన కళ్ళకి ఏమీ కనిపించలేదు. తనొక్కడే శ్మశాన నడిబొడ్డున అర్ధరాత్రి వేళ తను ఒంటరిగా సిగరెట్టు పెట్టి తీశాడు. ఒకే సిగరెట్ ఉంది. అగ్గిపుల్ల కూడా ఒకటే మిగిలింది. ఆ సమయంలో అక్కడ తనకి అగ్గిపెట్టె సాయం అవసరం కావచ్చు. కాని ఒక్క పుల్లతో తనేం చేయలేడు. సిగరెట్ ఆ ఒక్క పుల్లతోనే వెలిగించేశాడు. ఆ సమాధికేసి మళ్లీ చూశాడు రవిచంద్ర. ఆ సమాధి తనకి ఆత్మీయమైన వాళ్ళది అన్నట్టుగా గుండెల్లోంచి దిగులు పుట్టుకొచ్చింది. అప్రయత్నంగా ఆ సమాధి గట్టుపైన కూర్చుని చేత్తో తడిమాడు. దుఃఖం పొర్లుతోంది. కళ్ళు అసురుపూరితాలవుతున్నాయి. ఎందుకు ఎందుకలా జరుగుతోంది? అతనికేమీ తెలియడం లేదు. ఆ ప్రేతాత్మదేనా ఈ సమాధి? నువ్వెక్కడున్నావు? అరిచాడొకసారి. ఆ అరుపు శ్మశానంలో ప్రతిధ్వనించింది. కాని సమాధానం లేదు. తదేకంగా ఆ సమాధికేసి చూస్తూ నుంచున్నాడు రవిచంద్ర. ఆ సమాధి దగ్గర నుంచి వెనక్కి వెళ్లాలనిపించడం లేదు అతనికి. ఏదో బాధ, వేదన, దుఃఖం అతని గుండెల్లోంచి తన్నుకొస్తున్నాయి. వెనక ఏదో అలికిడైంది. రవిచంద్ర చెవులు రిక్కించాడు. ఎండుటాకులు విరిగిపోతూ చేస్తున్న చప్పుడు. ఎవరో వస్తున్నారు. బద్రీనారాయణ లేక ప్రేతాత్మ? మెడమించి తల తిప్పి చూడబోయాడు రవిచంద్ర. కాని అప్పటికే జరగవలసిన ఆలస్యం జరిగిపోయింది. నెత్తిని ఎవరో బండతో మోదారు. రవిచంద్ర ఆర్తనాదం చేస్తూ నేల కొరిగిపోయాడు. ఆ ఆర్తనాదానికి మరుభూమి దద్దరిల్లిపోయింది. అదే సమయంలో శ్మశాన వాటికలో ఓ భయంకర ఆకారుడు ప్రవేశించాడు. రవిచంద్ర చేసిన ఆర్తనాదం వినిపించిన దిక్కుకేసి చూశాడు ఆ భయంకర ఆకారుడు. పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ అక్కడికొచ్చాడు. నేలపైన పడున్న రవిచంద్ర ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. తల నుంచి రక్తం కారుతోంది. ఆ నీరవ నిశీధిలో అతను రవిచంద్రని ఎత్తి భుజాన వేసుకుని పెద్ద పెద్ద అంగలతో నడుస్తుంటే పిశాచగణాలు విడ్డూరంగా నోరెళ్లబెట్టి చూస్తున్నట్టుగా మరుభూమంతటా పూర్తిగా నిశ్శబ్దం ఆవరించింది. ఓ తీతువు భయంకరంగా అరుస్తూ ఉత్తర దిక్కుకేసి ఎగురుతూ వెళ్ళింది. బద్రీనారాయణ చూపులు నిస్తేజంగా ఉన్నాయి. రవిచంద్ర అని చాలా సౌమ్యంగా పిలిచాడు. కాని అతనిలో చలనం లేదు, స్పృహలోకి రాలేదు. అతన్నలా చూస్తుంటే అతనికి దుఃఖంతో గొంతు పూడుకుపోతోంది. దెబ్బ తలకి తగలడం చేత కనీసం ఇరవై నాలుగు గంటలు జాగ్రత్తగా గమనించాలి.
తిరుపతి వెళ్లి చెప్పగానే ఆమె తండ్రితో సహా కంగారుగా పరిగెత్తుకొచ్చింది. అతన్ని చూసేసరికి మనసు మనసులో లేకుండా పోయింది. ఇలాంటప్పుడు నా నాటు వైద్యం కంటే ఇంగ్లీషు మందులే శ్రేష్టమని నీకు కబురు చేశానమ్మా అన్నాడు బద్రీనారాయణ జీరపోతున్న గొంతుతో. నాగేశ్వరి అతని కేసి చూసింది. పోన్లేండి, మీకు నేను గుర్తురావడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంది మెల్లగా. ఆమె మాటలకి వీరాస్వామి బద్రీనారాయణ ముఖంలోకి చూశాడు. నీ అదృష్టమే కాదమ్మా, అందరి అదృష్టం బాగుండి రవిచంద్ర మనకి తిరిగి దక్కాడు అన్నాడు తిరుపతి. ఈ టాబ్లెట్లు వెయ్యాలి అంది గ్లాసుతో నీళ్లు టాబ్లెట్లు పట్టుకుని. అర్థమైనట్లు తలూపి బద్రీనారాయణ రవిచంద్ర నోటిని తెరిచాడు. టాబ్లెట్స్ అతని నోట్లో వేసి నీళ్లు మెల్లగా పోసింది. మాత్రల్ని పొడి చేస్తే బాగుంటుంది అన్నాడు వీరాస్వామి. నాగేశ్వరి తండ్రి కేసి చూసి ఊరుకుంది. పొద్దుటికన్నా స్పృహొస్తుందా? తిరుపతి అడిగాడు. చెప్పలేం. అసలు డాక్టర్ గారు శ్మశానానికి ఎందుకెళ్లారు? అర్ధరాత్రి వేళ ఆయనకు అక్కడేం పని? అడిగింది. బద్రీనారాయణ సమాధానం చెప్పలేదు. నిన్నే అడిగేది అంది తిరుపతిని. పనేంటో నాకు తెలీదు. చప్పుడైతే నిద్రలేచాను. డాక్టర్ బాబు హడావిడిగా బయటకు వెళుతుంటే ఎందుకు అనుకున్నాను. ఎందుకైనా మంచిదని వెనకే నడిచాను. నువ్వు కలిసి పలకరించలేదా? అడిగాడు వీరాస్వామి. ఈ బాబు సంగతి వేర్లేండి, చాలా తమాషాగా ఉంటాడు. అందుకే అసలెక్కడికి పోతాడో చూద్దామని కనిపించకుండా వెళ్ళాను చెప్పాడు. ఎవరో కొడుతుంటే చూస్తూ ఊరుకున్నావన్నమాట నాగేశ్వరి తీవ్ర స్వరంతో అడిగింది. చీకట్లో నాకెవరూ కనిపించలేదమ్మా. బాబుగారి కేక వినగానే అక్కడికి పరిగెత్తుకు వెళ్ళాను. జరిగింది చూసి కంగారుపడి వెంటనే భుజం మీద వేసుకుని తీసుకొచ్చాను. అనవసరంగా అతన్ని అలా అడిగినందుకు బాధపడింది నాగేశ్వరి. నిజానికి తిరుపతి వెళ్ళబట్టి సరిపోయింది. లేకపోతే రవిచంద్ర ప్రాణానికే ప్రమాదం కలిగేది. కొట్టినవాడు కంగారులో కొట్టుండాలి, అందుకే ప్రమాదం తప్పింది. అదే ఒక పద్ధతిలో కొట్టుంటే రవిచంద్ర మరణించి ఉండేవాడు అన్నది నిజం. అతని కేసి అభినందనపూర్వకంగా చూసింది నాగేశ్వరి. ఈ ఊళ్ళో ఎంతోమందికి ప్రాణం పోసే ఓ దేవుణ్ణి కాపాడో తిరుపతి, నీ రుణం తీర్చుకోలేం. ఆమె మాటలు తడబడ్డాయి. తిరుపతి ఆమె మాటలకు తిరిగి ఏమీ అనలేదు. బద్రీనారాయణ కేసి చూసి ఊరుకున్నాడు. డాక్టర్ గారు ఈ ఊరికి కొత్తగా వచ్చాడు. ఇతన్ని కొట్టి చంపే ఉద్దేశం ఎవరికుంటుంది? ఇతనికి ఈ ఊళ్ళో శత్రువులెవరు? వీరాస్వామి తార్కికంగా అడిగాడు. బద్రీనారాయణ సమాధానం చెప్పకుండా ఆ గదిలోంచి బయటకు నడిచాడు. ఓ చేతిని నడుం మీద పెట్టుకుని రెండో చేతిని స్తంభం పైన వేసి నుంచున్నాడు. వీరాస్వామి, నాకు అలాగనిపించింది. పొరుగువాడి మంచితనం దుష్టుడి దురహంకారాన్ని పెంచుతుంది. ఓ మంచిని సహించలేని ఓ చెడు చేసిన దారుణం. తర్కించి చూస్తే ఇతనికి శత్రువులుండడానికి అవకాశం లేదు. అయితే ఇదెలా జరిగింది? ఉద్రేకంగా అడిగాడు బద్రీనారాయణ. వీరాస్వామి అనునయంగా అన్నాడు. నువ్వన్నది నిజమే నారాయణ. ఎందుకు జరిగిందో కారణం తెలియకపోయినా ఒకటి మాత్రం నిజం. ఎదుటివాడి సౌభాగ్యం పక్కవాడి గుండెల్లో మంటల్ని రేపుతుంది. ఈ ఊళ్ళో డాక్టర్ ఉనికిని సహించలేని ఎవరో చేసుంటారు.
బదరీనారాయణ కళ్ళు చెమర్చాయి. స్వామి, ఈ కుర్రవాడికేమైనా జరుగుంటే నా గుండెల మీద మంటలు ఆరేవి కావు. మరో కాష్టాన్ని ఈ ముసలిగుండె మీద భరించాల్సి వచ్చేది. భగవంతుడు ఉన్నాడు స్వామి, భగవంతుడు ఉన్నాడు. పిచ్చిపట్టినట్టుగా గొణుక్కోవడం చూసి వీరాస్వామి ఇంకా తమతో మాట్లాడితే బద్రీనారాయణలో మనస్తాపం పెరుగుతుందనుకున్నాడు. సరే, మంచికో చెడుకో ఓ గండం గడిచిపోయింది. నేను వెళతాను. ఆ అమ్మాయి ఈ రాత్రి ఇక్కడే ఉండి డాక్టర్ బాబుని చూసుకుంటుంది అన్నాడు. బద్రీనారాయణ అతని కేసి చూశాడు. ఇంత రాత్రి ఎలా వెళతావు? వెళ్ళకపోతేనేం, ఇక్కడే పడుకో. నిజానికి వీరాస్వామి కూడా వెళ్ళడం ఇష్టం లేదు. మరో మాట మాట్లాడకుండా తిరుపతి తెచ్చివేసిన మంచంపైన పడుకున్నాడు. గండం గడిచిపోయిందని వీరాస్వామి అంటున్నాడు. కానీ ముందు ముందు ఇంకా ఎన్ని ప్రమాదాల నుంచి అతన్ని కాపాడవలసి వస్తుందో అన్న భయం కూడా ఆయనకి కలగకపోలేదు. గది గుమ్మంలోకి వెళ్లి లోపలికి తొంగి చూశాడు. నాగేశ్వరి చాప వేసుకుని రవిచంద్ర పడుకున్న మంచాన్ని ఆనుకుని కూర్చునుంది. నువ్వు కూడా పడుకోమ్మా అన్నాడు. పర్వాలేదు పెదనాన్న, ఆయనకి మెలకు వస్తుందేమోనని అంది. నాగేశ్వరి ఆయన్ను పెదనాన్న అని పిలవడం అలవాటు. రవిచంద్రకేసి చూశాడు బద్రీనారాయణ. అతను వెళ్ళి ఆ గది బయట కిటికీ పక్కనే పడుకున్నాడు. బద్రీనారాయణకి నిద్రపట్టడం లేదు. రవిచంద్ర తనని అనుసరించి రావడం ఆయన చూడలేదు. అయితే అతన్ని తిరుపతి గమనించి రావడం మంచిదైంది. కాని రవిచంద్ర తనని శ్మశానంలో చూశాడు. లేచాక తనని ప్రశ్నిస్తాడు. అతనికేం సమాధానం చెప్పాలన్నది ముందే ఆలోచించుకోవాలి. కాని ఆయనకెప్పటికీ అర్థం కాందొకటే. ఆ సమయంలో తను, రవిచంద్ర, తిరుపతి మాత్రమే శ్మశాన వాటికలో ప్రవేశించారు. రవిచంద్రని గాయపరిచిన ఆ నాలుగో వ్యక్తి ఎవరు? అతన్ని అంతం చేయాలనుకోవడం వల్ల కలిగే లాభమేమిటి? ఆయన మస్తిష్కంలో మెరుపులా చిత్రాదేవి మేనకోడలు మంగళ మెరిసింది. ఆమెతో రవిచంద్ర కాస్త చనువుగా మసులుతున్నాడు. అది చూసి కన్నెరతో ఆమె తండ్రిగాని చేయించాడా? పాపారావు అంతటి ఘనుడే, ఎలాంటి ఘోరం చేయడానికైనా వెనుకాడడు. బదరీనారాయణ తల కణతల్ని నొక్కుకుంటూ మంచంపైన వాలిపోయాడు. ఇలాంటి విషమ పరిణామాలు ఎన్నింటినీ తనింకా ఎదుర్కోవాలో. నాగేశ్వరి మెల్లగా లేచి రవిచంద్ర చెంపపైన చేవేసి చూసింది. వెచ్చగా ఉంది. అతనంటే ఆమెకెంతో ఇష్టం. ఆ ఇష్టాన్ని, మనసులో అతని పట్లగల ఆరాధనని వ్యక్తం చేసుకోవడానికి నిజానికి ఏదో చక్కని అవకాశం. కానీ ఆమె బాధ్యతకే ప్రాధాన్యతనిస్తోంది. తనొక నర్సు. అదే సమయంలో ఘల్లు ఘల్లు ఓ చిరుగాలి గదిలోకి దూసుకొచ్చింది. ఆ గాలి ఆమె శరీరాన్ని చల్లగా తాకేసరికి ఒళ్ళు జలదరించినట్టయింది. ఆమె అలాగే నిలబడిపోయింది. అతని ముఖంలోకి తదేకంగా చూస్తోంది చూస్తోంది. ఆమె అలాగే నిలబడిపోయింది. ఎందుకో ఆమెకి తనలో ఏదో మార్పు వస్తున్నట్టు అనిపించింది. గుండెల్లో గుబులు, తెలియని ఆవేదన. మెల్లగా వంగి అతని పెదాలపైన ముద్దు పెట్టుకుంది. రవి.
ఆమె భోరున ఏడవడం మొదలుపెట్టింది. బద్రీనారాయణ ఉలిక్కిపడి లేచాడు. వడివడిగా అడుగులు వేస్తూ గదిలోకొచ్చాడు. నాగేశ్వరి ఏడుస్తోంది. జుత్తు పీకేసుకుంటోంది. రవి! బద్రీనారాయణ రెండు క్షణాలు మౌనంగా నిలబడిపోయాడు. ఆమె విరుచుకుని రవిచంద్రపైన పడిపోయి ఏడుస్తోంది. ఆ గందరగోళానికి వీరాస్వామి లేచి గుమ్మంలోకొచ్చాడు. కూతురి ప్రవర్తనకి విస్తుపోయాడు. అమ్మా నాగేశ్వరి, ఏమైందమ్మా అంటూ లోపలికొచ్చాడు. రవిచంద్రకేమైనా అయిందేమోనని ఆయన కలవరం చెందుతున్నాడు. బద్రీనారాయణ అతన్ని కంగారేమీ పడద్దు అన్నట్లు చూసి ఆమె రెండు భుజాల్ని గుచ్చి పట్టుకున్నాడు. ఆమెని కంట్రోల్ చేయడం ఆయనకి సాధ్యం కావడం లేదు. అనునయంగా అన్నాడు. తల్లి, రవికేం కాలేదుగా? అతనికేం కాదు, శాంతించు శాంతించు. ఆమె అతని వైపు తిరిగింది. ఆమె కళ్ళు జ్యోతుల్లా ఉన్నాయి. ఆమె ఒక్కసారిగా బద్రీనారాయణ చుట్టుకుపోయింది. ఆమె వీపుపైన ఆప్యాయంగా నిమురుతున్నాడు బద్రీనారాయణ. తిరుపతి మౌనంగా చూస్తున్నాడు. జరుగుతున్నదేమిటో అర్థం కాక వీరాస్వామి బొమ్మలా నిలబడిపోయాడు. నాగేశ్వరిని పడుకోబెట్టి వీరాస్వామి కేసి చూశాడు బద్రీనారాయణ. ఆయన నిర్వికారంగా చూస్తున్నాడు. కూతురు ప్రవర్తనలో అలాంటి మార్పు సంభవించడానికి కారణమేమిటో ఆయనకు అర్థం కాలేదు. ఆయన మొహంలో కనిపిస్తున్న ప్రశ్నార్థకమైన భావాల్ని గమనించి బద్రీనారాయణ భుజంపైన తడుతూ, కంగారు పడకు స్వామి, డాక్టర్ని ఈ స్థితిలో చూసి తట్టుకోలేకపోయింది. ఉదయానికి అంతా మామూలైపోతుంది చెప్పాడు. ఆ కుర్రాడి పరిస్థితి ఏమిటి? ఆ ప్రశ్నకి వెంటనే సమాధానం చెప్పలేదు బద్రీనారాయణ. చుట్ట వెలిగిస్తూ పర్వాలేదా మళ్ళీ అడిగాడు. పెద్ద దెబ్బ కాదులే, కానీ గొప్ప ప్రమాదం నుంచి బయటపడ్డాడని మాత్రం చెప్పగలను అన్నాడు. నాకొకటి అర్థం కావడం లేదు నారాయణ అని వరండాలోకి నడిచాడు వీరాస్వామి. ఏంటి? వెనకే వస్తూ అడిగాడు. అర్ధరాత్రిపూట శ్మశానంలో ఏం పని డాక్టర్కి? ఆ ప్రశ్న వేస్తాడని ముందుగా ఊహించలేదు బద్రీనారాయణ. తనని వెంటాడుతూ వచ్చాడని చెప్పలేదు. చెబితే అసలు తను వెళ్ళిన కారణం అడుగుతాడు. ఆ వివరాలేవీ చెప్పలేదు. నిద్రలో నడిచే అలవాటుందేమో. అతని మాటలకి వీరాస్వామి విస్తుపోయాడు. ఊళ్ళో అంతమంది రోగుల్ని చూస్తున్నాడు. అలాంటివాడు నిద్రలో నడిచే అలవాటుండడం దురదృష్టం అనుకున్నాడు. ఈ అలవాటు నిజమైతే చాలా ప్రమాదకరం అన్నాడు స్వామి. నిజమే, కాని స్వామి ఓ మాట. ఏంటి? ఈ విషయం బహుశా రవిచంద్రకి తెలిసి ఉండకపోవచ్చు. అయితే చెబుదాం. అదే కూడదు. అసలు మనకి విషయం తెలిసినట్టు కూడా రవిచంద్రకి తెలియకూడదు. మనం చెప్పనకూడదు. వింతగా చూశాడు వీరాస్వామి. జాగ్రత్త కోసం చెప్పడం మంచిదేగా. మంచిదే, కానీ నిద్రలో నడిచేటప్పుడు మనం వాళ్ళని వారించకూడదు. ఒకసారి వాస్తవంలోకొస్తే ప్రమాదం అంటారు. అందుకే వీలు చూసుకుని సమయం వచ్చినప్పుడు హెచ్చరిస్తాను. సరే, ఈ విషయాన్ని అమ్మాయికి కూడా చెప్పకు. అమ్మాయికి తెలియకపోతే ఎలా? స్వామి, నా మాట విను. సరే, భారంగా నిట్టూర్చాడు బద్రీనారాయణ. బాగా అలసిపోయాను, ఇక పడుకుంటాను అన్నాడు. వీరాస్వామి చుట్ట బయటపడేసి వరండాలో మంచం మీద పడుకున్నాడు.
నాగేశ్వరి బరువుగా కళ్ళు తెరిచింది. ఆమెకి ఒళ్లంతా నొప్పులు, నీరసం. మంచం మీద నుంచి లేవాలని కూడా అనిపించలేదు. టైంకి పడుకోలేదు. నిద్ర చాలని మాట నిజమే. నిద్రపోని రాత్రులు ఎన్నో ఉన్నాయి. కానీ ఎప్పుడూ ఇలా నిస్సత్తువుగా అనిపించలేదు. ఇంకా వెలుగురేఖలు రాలేదు. రాత్రి తను విచిత్రంగా ప్రవర్తించిందేమో ఆమెకి గుర్తులేదు. రవిచంద్రకి ఎలా ఉందో? మెల్లగా పక్కకి తలతిప్పి చూసింది. ఆమె ఉలిక్కిపడింది. గదిలో తను ఒక్కతే ఉంది. తను రవిచంద్ర మంచం పక్కనే చాప వేసుకుని పడుకుంది. తను అక్కడికెలా వచ్చింది? ఆ మంచం మీద ఎవరు పడుకోబెట్టారు? అయోమయంగా కంగారుగా లేచి కూర్చుంది నాగేశ్వరి. ఎక్కడలేని నీరసం, శరీరం స్వాధీనంలో లేదు. ఒళ్ళు విరుచుకోవడానికి ప్రయత్నించింది. కళ్ళు మండుతున్నాయి. శరీరంలోని శక్తినంతా ఎవరో హరించి వేసినట్టుగా నిస్సత్తువ ఆమెని ఆవరించింది. ఆమె శక్తిని కూడదీసుకుని మంచం దిగి బయటకొచ్చింది. వరండాలో మడత మంచంపైన తండ్రి నిద్రపోతున్నాడు. బద్రీనారాయణ కనిపించలేదు. రవిచంద్రకంత ప్రమాదాన్ని కలిగించిందెవరో తెలిస్తే పీక పిసికి చంపాలనిపిస్తోంది ఆమెకి. ఆమె రవిచంద్ర గదిలోకి నడిచింది. రవిచంద్ర మంచంపైన నిస్త్రాణగా వెల్లకిల్లా పడుకున్నాడు. అతన్ని అలా చూస్తుంటే ఆమె గుండెల్లో చేయి పెట్టి కెలికినట్టయింది. మెల్లగా అడుగులు వేస్తూ వెళ్లి మంచంపైన కూర్చుంది. నుదురు మీద చేయి వేసి చూసింది. జ్వరం లేదు. ఆమె కళ్ల నుంచి రెండు కన్నీటి బొట్లు రాలి అతని చెంపలపైన పడ్డాయి. అతనికి అలాంటి కీడు జరగడం ఆమె మనసు భరించలేకపోతోంది. అతని ఊరి కొత్త, డాక్టర్గా వృత్తి చేపట్టి నలుగురికి సేవ చేస్తున్నాడు. అలాంటి మనిషిని చావుదెబ్బ ఎందుకు తీశారు? అంత అవసరం ఎవరికుంది? రవిచంద్ర శ్మశానం వాటికకు వస్తాడని శత్రువుకు ముందే తెలుసా? ఆ వ్యక్తికి రవిచంద్ర ఉనికి బాగా తెలుసుండాలి. రవిచంద్ర వల్ల అపకారం జరిగిందెవరికి? ఆలోచించే ఓపిక కూడా ఆమెకు లేదు. మొహం తర్వాత కడుక్కోవచ్చు, ముందు ఈ వేడిపాలు తాగమ్మా. నాగేశ్వరి పాలగ్లాసు అందుకుంటూ తిరుపతి మొహంలోకి చూసింది. తిరుపతి, డాక్టర్ గారిని కొట్టిందెవరో గుర్తుపట్టలేవా? జాలిగా అడిగింది. లేదమ్మా, నేను దూరంలో ఉన్నాను. బాబుగారు చావుకేక పెట్టేసరికి నేను ఉరికాను. ఆ నా కొడుకెవడో నా కళ్ళబడితే రక్తం చూడకపోదునా? బహుశా ఆ నా కొడుకు నన్ను గమనించే పారిపోయి ఉంటాడు, బతికిపోయాడు అన్నాడు తిరుపతి కటువుగా. నాకెందుకో భయంగా ఉంది తిరుపతి. దేనికమ్మా? ఆమె నిర్వికారంగా చూసింది. ఆమె చూపులో కనిపించే బాధ తిరుపతికి అర్థమవుతోంది. డాక్టర్ని ఎవరో చంపడానికి ప్రయత్నించారు. ఒకసారి ప్రయత్నించిన వ్యక్తి మళ్లీ ఇలాంటి ప్రయత్నం చేయడని నమ్మకమేమిటి? ఆమె మాటలకి తిరుపతి నోరెళ్లబెట్టి చూశాడు. ఆమె చెబుతోంది నిజమే అనిపించింది. నువ్వు కాస్త కనిపెట్టి చూడాలి అంది ప్రాధేయపడుతున్నట్టుగా. ఆ విషయం అయ్యగారు ఎప్పుడో చెప్పారమ్మా, కానీ బాబుగారే పిచ్చి పనులు చేస్తారు. ఓసారి శ్మశానంలో పడుకుంటే తీసుకొచ్చా. ఆ మధ్య చెరువులో దూకి మునిగిపోతుంటే రక్షించాను. ఇవాళ కదిది. విస్మయంగా చూసింది నాగేశ్వరి. ఇవన్నీ నాకు తెలీదే అంది ఆశ్చర్యంగా. ఏమోనమ్మా, చూస్తుంటే నాకు కాస్త మెంటలనిపిస్తోంది.
ఛ, అదేం లేదు అంది. లేకపోతే ఏంటమ్మా ఈ పనులు విసుగ్గా అన్నాడు తిరుపతి. నిజమే, వాడు చెప్పిందాన్ని బట్టి అలా అనుకోవడానికి ఆస్కారం ఉంది వాడికి. కానీ రవిచంద్ర రిజర్వుడుగా, డిగ్నిఫైడ్గా తన ముందు ప్రవర్తించే తీరు వేరు. అతన్ని తను కూడా జాగ్రత్తగా గమనించాలి. ఆమె పాలు తాగి గ్లాసుని తిరుపతికి అందించింది. అది తీసుకుని అతను వెళ్ళిపోయాడు.